ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు. విధి విధానమును తప్పించుటకై ఎవరు సాహసించెదరు. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు, ఎవరు హించెదరు. కంచెయ నిజముగా చేను మేసిన కాదను వారెవరు. రాజే ఇది శాసనమని పల్కిన ప్రతిఘటించు వారెవరు. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు, ఎవరు హించెదరు. మా ఏంది ఎంత సన్నగా అయిపోయినావు?
ఏయ్, ఆయమ్మ కాదు, మైక్ అది, మైక్ అది.
మీ అక్క
మైక్ కాదు, మైక్ లే.
మైకా అమ్మాడు ఉండేదే?
ఆ,
ఈ పక్క ఉండు బాబు.
పక్కన
బాగుండవమ్మా?
బాగుండ నాయనా, నువ్వు బాగుండవా?
ఏ బాగుండమ్మా. మీ పెద్దమ్మ బాగుందా?
పెద్దమ్మ లేదు నాయనా.
లేదా? ఏమ్మా పిలిపించింది?
ఏం బాబు ఈ అవతారం నీకు?
అయ్యో నిన్న రాత్రి పోలీసు ఒక్కలు వేసినారమ్మా కన్నల్లా. ఎలా చెప్తావులే.
పోలియో చుక్కలు కన్నులు వేస్తారా?
ఇంకెట్లా
నోట్లో బాబు పోలియో చుక్కలు వేసేది?
అందరికీ నోట్లోనే ఏమో, నేను కొంచెం తులవని కన్నల్లా పోపించినాడు శంగప్ప.
అయ్యయ్యో,
పోలీసు ఉందా?
నాకు శంగప్పకు కన్నల్లానే వేసేది.
ఎన్నాళ్ళయ్య బాబు?
అయ్యో నిన్న పొద్దున్నే వేసినారు, ఒక గంట సేపు తిరగకూడదంటమ్మా.
అయ్యయ్యో, ఒక గంట అంటే ఒక రోజు మారిపోయి మళ్ళీ రెండో రోజు వస్తుంది.
మారిపోయిందా? ఆహా,
అద్దాలు తీసే చూడు నాయనా.
ఇప్పుడు బాగా కనపడుతున్నాయి కదమ్మా. ఏమ్మా పిలిపించింది?
నేను బాల నొప్పుకు నిలవలేకుండా ఉన్నాను బాబు, బిడ్డ నొప్పులు తాళలేకుండా ఉన్నాను.
సరే అవును,
తొందరగా ఒక మంత్రసాన్ని పిలుచుకొని వచ్చి నా కానుక కట్టి ఇచ్చేసాయి నాయనా.
మరి అలాగనే పిలిపిస్తానమ్మా.
అలాగే బాబు.
సరే యాడుంది మన ఊర్లో ఎవరన్నా ఉన్నారమ్మా కానుపు చేసేళ్ళ? అస ఈశ్వరమ్మ, మా ఈశ్వరమ్మ
ఇదే
యాడుందోలే అమ్మ. ఈశ్వరమ్మ వద్దు, యాయమ్మ వద్దు, మొన్న ఏరే తగ పిలుచుకుంటే ఈశ్వరమ్మనా కాను బాగా చేసిందే.
ఆ,
బొడ్డు కొయ్యమంటే వద్దు, చెప్పుకుండేది వద్దు. మంత్రసాని కల్లా యాడుందో ఏమో. అయ్ పాప మంత్రసాని, దాని కుడి భుజం మీద కడవ, దాని కుచ్చుపు రైకలు మెరియా, అరే రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా.
దాని ఎడం భుజం మీద కడవ, దాని చెప్పు రైకలు మెరియా, అరే రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సరంగదరియా. సిరియా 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 అది సినిమాకొచ్చింది సిరియా, అరే రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగదరియా. పాప మంత్రసాని మీ అక్క మొగుడు బాబు. లోలాకుల చిరకల కమ్మల పక్కన మాటిలే నడుసు. బా వచ్చిరే సంగప్ప.
ఔరాహ నేను పోతా దొమ్మిర బాల పదహారి దుబ్బమ్మి నర్సు. ఔరాహ వారధి కణంలో నా వైదొకడున్నాడే ఆ బాబు.
నా వైద్యుడున్నాడే.
ఔరాహ పసిరా సంకన పెట్టి పైన పోతానే నర్సు పైన పోతాను.
ఆయన మగానే వేసిలే శివుడంతా.
దెబ్బలా ఉండ కుసుకోలేకపోతున్నాడు కొడుస్తా.
బా ఏముందిరే పాప స్వామి. ఏడి సంగప్ప ఏడండాడా?
యాడా
ఆ సంగప్పను ఒకే పరక్త కొట్టేస్తే నువ్వు ఇంకేం వద్దు. బా ఏముండవు పాప.
రమ్మను. ఏం బాబు?
రే నాటి చిన్నదాన ఒలలనా రేవు పండు చాయదానా, నీ రేవు పండు చాయ మీద పాడింది మనసు రాని ముద్దుల గుమ్మ. కట్టంబడి పోయేదానా ఒలలనా కలవ పూల రవికదానా, నీ కలవ పూల రవిక మీద పాడింది మనసు రాని ముద్దుల గుమ్మ. అయ్యో ఏముంది స్వామి, నాకే ఎట్లుంటే మీకెట్లుందన్న స్వామి.
ఏం బాబు? ఎవరు?
ఎన్నెన్నెన్న ఊహలు గుండెల్లో ఉన్నాయి, నిన్నే ఊరించాలని అన్నాయి. ఎన్నెన్నెన్నో ఆశలు కళ్ళల్లో చేరాయి, నిన్నే ప్రేమించాలని అమ్మాయి దూరం పెంచిన కరిగించానుగా, కళ్ళం వేసిన కలలొస్తానుగా. మనకన్నా పొడిచే మనకు ఆడే లేడమ్మో, ప్రేమించడే రాడమ్మో. వరే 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 మన చెయ్యి పెడితే
అయ్యా ఏంది
మన చెయ్యి పెడితే
అరే ఎవరు మన చెయ్యి పెడితే కదరా, మన చెయ్యి పడితే అయినా
పదహైదు వేలు పోతే
ఎవరు అందరికీ చెప్తానే ఉంటాడా?
బా
యోధురు నల్లకోడి సంగప్పదే నా కోడి.
శివరాత్రి నా పిల్లలు మాటలు చేసుకోవాలి ఇట్లా.
బా ఏముండా పాపా.
ఏం బాబు?
అందమైన దానా చందమామ లాంటి దానా,
సర్లే.
నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా.
ఆహా అవునా బాబు?
ఆహా, అట్లా జరుగుతుందా ఇప్పుడు? ఏంది ఐదు నూరుల
మా వాళ్ళు అట్లేరా, నీకు రెండు వందలు పడింది చూడు. పోనీలే, నాకేసి నింటేమి
చాలే
నేను నాకే.
చాలే,
బోండాలు ఏంటి వేయలేదు కానీ.
మాకు చాలే, ఇన్నూరే చాలే, మాకేం భయమేం బా. ఏముండవు పాపా, నువ్వు ఇంక సంగప్పన్న కట్టుకోవాల్సిందే.
ఏం బాబు? అయ్యా ఏంటికెత్తు?
అదే అడ్డమాంచ బా. అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతే జానా. ముయ్యడా ఏయ్ హైదరాబాదులోనా హైటెక్ సిటీ నాది,
అమ్మమ్మమ్మమ్మ
హైటెక్ సిటీలోనా
ఏ లేచి రాండి.
ఆట ఆడుకుందాము రాయే. హైదరాబాదులో హైటెక్ సిటీ నాది, హైదరాబాదులో హైటెక్ సిటీ, హైటెక్ సిటీలోన ఆట ఆడుకుందాము రావే. ఆహరేలా రేలా అరే రే రేలా రేలా ఆహా రేలా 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 జుంబకు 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 బాల జుంబకు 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 బాల బాల ఆహాహా ఓహో ఆహాహా ఓ.
రాను. అరే నేను మూడు నూర్లు కొట్టద్దు, అవమానం కదా మనకు. వేసిరా నువ్వా పాపా?
ఏమి
అంత చందంగా ఉన్నావు, నీ పేరేం పేరండి?
ఏంది అమ్మా బాబు ఏమి నేను గుడ్డ
అయ్యా ఇదేమో ఎదైనట్టుందిలే. ఏమో అంటే నీ పేరేం పేరు పాపా?
బాబు నా పేరు చెప్పేది నా సంగ.
సంగా సంగా లేదులే, దూరం ఏడ ఉందిలే, ఆడుండాలిలే.
ఎక్కడ బాయ్యా? హరి ఏడా
నీకు జాగ్రత్త పని ఏమి చెప్పింది చెయ్యి.
అక్కడ బోడుగుండు.
అదే అదే అదే.
ఆహా ఆహా నా పేరేసిందో అంటారు నాకన్నా రూపావతి ఈ సభలో ఎవరు లేరు.
అరే నా పేరే
అయ్యో నా పేరే, అయ్యో నా పేరే
నా పేరే
నన్నెసరే మీరా నామ్ my name is.
నన్నే సరే మేరా నా అన్నీ ఒకటే. ఏంది నా పేరే అని ఎగ్గ పెరుక్కుంటాను.
నా పేరు అనే రకాల్లో ఉంటుంది.
మరి ఇంకా పాపా
నా సోపే సిన్నలో పైన, నా కళ్ళే కళ్ళలో పైన,
నా కన్నే కొట్టల పైన
ఆ సోపే సిన్నలో పైన, నా కళ్ళే కన్నుల పైన.
పడాల్సిన ఏం
జార్బాయ బాబు నేను కట్టేదే పట్టు సీర, నేను తొడిగేదే పట్టు, నేను కట్టేదే పట్టు సీర, నేను తొడిగేదే పట్టు.
మరి ఇంకా పాపా
ఆ నా పేరే, అయ్యో నా పేరే శంగా హరి.
నా పేరే సంగా. అది వాళ్ళిద్దరు నిన్ను కట్టుకుంటే ఒక పని అయిపోతుంది.
నాకు పెళ్ళయిందప్పా. చూడు
పెళ్ళి అయిపోయిందంట. ఆహా, మా అమ్మ ఏదో ఎట్లా పట్టా ముగ్గురా మొగుళ్ళ మూడు బొట్లుంటే అవునా?
అయ్యా లే, ఇది మా పుట్టినింటోళ్ళది, ఇది నా మొగుంది, ఇది నాది,
మూడు ఉన్నాయా?
మూడుండయి.
ఓహో సరే పాపా, మీరు మామూలుగా ఏం చేస్తుంటారండి?
మేము కానుపులు చేస్తా అంటాం బాబు,
ఈ పాటలు పాడి డ్యాన్సులు ఏమైనా చేస్తారా?
అన్నీ చేస్తాం బాబు.
ఏం పాటలు పాడి డ్యాన్స్ చేస్తారా? ఇప్పుడు పాట పాడి డ్యాన్స్ చేస్తే ఎనిక్కిరా ఏ డబ్బులు ఎంత మాత్రం తీసుకుంటారు?
ఫ్రీ.
అవునా?
ఈ ఊరోళ్ళకి మాత్రం ఫ్రీ.
ఆహా, ఇది కదా ఆఫర్. రండి అన్నా, పే పేర్లు లిస్ట్ ఇచ్చి రండి, అట్లా రండి.
ఎక్కడా
మేమేమన్నా మేము
పరక్తా కొట్టేస్తారమ్మన్నా.
ఏయ్ పదహైదు వేలు కూర్చో. ఏయ్ తిరకంటే తీరా తీరా. పాటలు పాడి నాట్యం చేస్తే ఫ్రీనా?
ఫ్రీనే.
మీరేనా ఇంకా ఎవరైనా ఉన్నారండి?
నేను మాత్రమే, మా ఎక్కువ ఉంది బాబు.
మెక్క అయ్యా పాసులు కదా.
నిజంగానే
మీ అక్కగాని నీ మాదిరి ఉంటుందా?
నాకన్నా బాగుంటుంది.
కన్నులు?
కన్నులంతా ఐశ్వర్యరాయ్ కన్నులు బాబు.
మగము మగము
మగమంతా తమన్నా మగము.
ఈ పెదవు పెదవు పెదవులు?
ఆ పెదవంతా అనుష్క పెదవు.
తమన్నా, ఐశ్వర్యరాయ్, అనుష్క మొత్తం అంత ఎట్లా ఉంటుందా?
చూస్తావా మైక్ని?
కదా. మీ అక్కకు పెళ్ళయిందా?
లేదండి ఇంకా.
అయ్యో, ఒకసారి పిలిపించి మీ అక్కన.
అక్క ఒక్క లోపల వస్తాను.